నమస్కారం అండి, నా పేరు భార్గవి, ఎమ్మిగనూరు డిఎస్పీగా చేస్తున్నాను. ఎమ్మిగనూరు ప్రజలందరికీ న్యూ ఇయర్ జరుపుకున్నారని ఆశిస్తున్నాము. ఇదే శుభ సందర్భంలో మన ఎమ్మిగనూరు జాతర కూడా రావడం విశేషము. ఎప్పుడు ఎమ్మిగనూరుకు ఒక ప్రత్యేకత ఉంది. జాతర అనేది చాలా సంతోషంగా, హ్యాపీగా అందరూ ప్రశాంతంగా జరుపుకుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ ఈ జాతర నిమిత్తం మన నీలకంఠేశ్వర జాతర స్వామి జాతర నిమిత్తం అందరికీ ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఎలా అయితే ప్రశాంతంగా జరుపుకుంటున్నారో ఈ సంవత్సరం కూడా అలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. బస్ అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాము. అక్కడ ఏ ఏరియా ఏదైతే ఉంటుందో అది చాలా చిన్నగా ఉంటుంది. మోరోవర్ షాప్స్ అన్ని పెడతారు. ఈ జాతర సందర్భంగా చాలా మంది ప్రజలు చుట్టుపక్కల ఈ విషయంలో ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా ఎవరైనా ఇక్కడికి వచ్చే లేడీస్ని ఇబ్బంది పెట్టడం కానీ, eve teasing, chain snatching, bag snatching లాంటి పాల్పడే బ్యాచెస్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ మీద ఖచ్చితంగా మా పోలీస్ నిఘా ఉంటుంది. అలాంటి విషయాలు ఏవైనా మా జోలికి వస్తే మేము వెంటనే కూడా వాటి మీద యాక్షన్ తీసుకుంటాము. అందు నిమిత్తం ప్రత్యేకంగా క్రైమ్ పార్టీస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. సర్వీలెన్స్ కూడా గట్టిగా ఉంటుంది. సో అలాంటి చర్యలకు పాల్పడే వాళ్ళు దయచేసి మా విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడాలన్న ఉద్దేశం ఉంటే ఇప్పుడే దాన్ని ఆపుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో జాతర ప్రశాంతంగా జరిగేటప్పుడు ఈవ్ టీసింగ్కి పాల్పడడం కానీ, చైన్ స్నాచింగ్, బ్యాగ్ స్నాచింగ్, ఇంకా వేరే విధమైన థెఫ్ట్కి పాల్పడడం కానీ చేయొద్దు. అలాంటి విషయాల్లో మేము చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఏ విధమైన అవాంఛనీయ చర్యలు జరిగినా కూడా మా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళందరి మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుని వాళ్ళకి పోలీస్ రికార్డులో ఎక్కడం జరుగుతుంది. దయచేసి మీ భవిష్యత్తును ఇలాంటివి చేసి నాశనం చేసుకోవద్దు. మరో విషయం ఏంటంటే అందరూ కూడా చాలా జాగ్రత్త అమ్మ, మీ బంగారు ఆభరణాలని జాగ్రత్తగా చూసుకోండి. మేము ఖచ్చితంగా మా బందోబస్తు ఏర్పాట్లు కానీ మా క్రైమ్ పార్టీని కానీ మోహరిస్తాము. అదేవిధంగా మీరు కూడా మీ ఆభరణాలను జాగ్రత్తగా సేఫ్గా, సెక్యూర్గా ఉండేటట్టు చూసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువ మంది జనాలు గ్యాదర్ అవుతారు కాబట్టి చిన్నపిల్లల్ని ఎవరైతే తీసుకొస్తున్నారో దయచేసి ఆ పిల్లల సేఫ్టీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అంత మంది జనంలో పిల్లలు తప్పిపోవడం కానీ అటువంటిది ఏదైనా ఉంటుంది. సో మీ పిల్లల్ని మీరు ఎంత సేఫ్గా అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారో అంతే సేఫ్గా ఇంటికి తీసుకెళ్ళడం కూడా మీ మీ బాధ్యత. దానికి మా యొక్క రక్షణ, మా యొక్క సహకారం ఎప్పుడూ ఉంటుంది. కానీ అట్ the same time మీ పిల్లల విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఉన్న ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఆధారంగా ఈ వెహికల్స్ పార్కింగ్ చేసే టైంలో కానీ ఆ కీస్ అన్ని మీరు జాగ్రత్తగా సేఫ్గా పెట్టుకోండి. లాస్ట్ ఇయర్ జరిగిన ఇన్సిడెంట్ని ఆధారంగా తీసుకుంటే ఈ కారు దొంగతనాలు కానీ బైక్ దొంగతనాలు కానీ జరిగే ఆస్కారం ఉంది కాబట్టి అటువంటి వాటికి మేము ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నాం. అట్ the same time అదే విధమైన సహకారం మీ నుంచి కూడా మేము ఆశిస్తున్నాము. దయచేసి మీరు కీస్ జాగ్రత్తగా పెట్టుకోండి. వెహికల్ పార్క్ చేసిన వెంటనే మీరు లాక్ వేసి కీస్ మీ దగ్గర సేఫ్గా పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, చాలా మంది ఈ జాతరను చూడడానికి చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ ఎక్కడం అది జరుగుతుంది. ఎవరైతే ఈ బిల్డింగ్స్ అది ఎక్కి చూస్తూ అంటే ఆ పండగ సెలబ్రేషన్లో ఆ ఆనంద వాతావరణంలో ఉంటారు, కానీ ఆ బిల్డింగ్ ఎంత స్ట్రాంగ్గా ఉంది అన్నది గమనించుకోరు. దయచేసి ఎవరైనా ఈ బిల్డింగ్స్ అవి ఎక్కేటప్పుడు ఓల్డ్ బిల్డింగ్స్ అవి ఎక్కి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దండి. ముందు ఒకసారి అది డిటర్మైన్ చేసుకుని అప్పుడే ఎక్కండి. ఓల్డ్ బిల్డింగ్స్ అవి ఎక్కడం, అది ఏదైనా కొలాప్స్ అయితే మళ్ళీ మీకు కింద ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది కలుగుతుంది.